Music. Can we have audio of Giri Giri please? Giri Giri song play చేయండి ప్లీజ్.
Fantastic! Give it up for our Mass Ka Das. Once again, Vishwak garu, Vishwak garu, Vishwak garu, Mass Ka Das. అయ్యయ్యో, మా విశ్వక్ గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. మాస్టర్ మీరు కూడా ఉండండి. విశ్వక్ గారు అంటే ఒక్కసారి మీ సినిమా పాటకి మీరు చేస్తే బాగానే ఉంటుంది, but for a change Balayya Babu గారి సినిమా పాటకి మీరు చేస్తే చూడాలని అందరూ వెయిటింగ్. ఎస్, ఒక్క అదిరిపోయే బాలయ్య బాబు గారి పాటపై విశ్వక్ స్టెప్స్ చూడబోతున్నాం మన మాస్ కా దాస్ స్టెప్స్. మ్యూజిక్ మాస్ బాలయ్య బాబు గారు.
మాస్టర్ అండ్ ఆ స్టెప్ వేస్తుంటే వేరేలా కనిపిస్తుందని ఆపిన అంతే.
But thank you so much Vishwak garu, thank you so much masters. And అందరూ ఆల్ the best చెప్పారు. ఇద్దరు మాస్టర్లు ఉన్నారు స్టేజ్ మీద. ఒక స్టెప్ అయింది ఊరికే అలా పంపించాం, because this is Gangs of Godavari, everything is going to be raw, rustic, on the spot. Can we have some music please?
అంటే ఓకే.
మాటలు లేవు, మ్యూజిక్.
కాటుకే ఎలా మా వీధి వీధంతా దిష్టి
మోత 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 మోగిపోద్ది కావాలంట. అయిపోయిందా? ఈ గ్యాప్లో అయిపోయిందా? Small step. మీరేంటండి audience? Thank you, thanks to all of you, thank you masters, thank you so much. Yes, చూసావా దాస్, హీరోయిన్ రాగానే నీ పొజిషన్ సైడ్ అయిపోయింది. పాపం అప్పటి వరకు బాలయ్యబాబు గారు అండ్ మా మాస్ కా దాస్ ఒక ఫ్రేమ్లో చూస్తుంటే వా ఇద్దరు మాస్లు ఒకే ఫ్రేమ్లో రా అని అనుకున్నాము. వాళ్ళు ఇంకా మంచి డిస్కషన్లో ఉన్నట్టున్నారు, ఇంకా డిస్టర్బ్ చేయడం కష్టమే కానీ. సో ఎస్, ఈ సినిమాలో పాటలు బ్లాక్ బస్టర్ అనే విషయం మీ అందరికీ తెలుసు. మరొకసారి ఆయన ఒక్కసారి ఇటువైపు చూస్తే ఒక మాట చెప్పాలని అనుకున్నాను. బాలయ్యబాబు గారు sir, hearty welcome, we love you so much. జై బాలయ్య సార్. అన్నగారి జయంతి జోహార్ ఎన్టీఆర్ అని చెప్పి స్టేజ్ మీద పెట్టడం జరిగింది. మన ఎన్టీఆర్ గారిని జోహార్ జోహార్. సో ఎస్, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ సినిమాలో రిలీజ్ అవ్వని గిరిగిరి అనే పాటని ఇప్పుడు మనం రిలీజ్ చేయబోతున్నాము. So are you excited? మరి ఇంకెందుకు ఆలస్యం, రిలీజ్ చేసేస్తున్నాము. Can we have the song sir? Song launch అని ఒక్కసారి.
నేనేం చేయను? సరే, Sithara Entertainments, Gangs of Godavari,
Yes sir.
Giri Giri song launch.
<laughs> అదే
కొత్త కూర్చోరమ్మను.
ఫెంటాస్టిక్.
ఇలా.
మీరు విశ్వక్ గారు మీరైనా చెప్పండి. విశ్వక్ గారు సాంగ్ లాంచ్, సాంగ్ లాంచ్ లేదా? మాస్కదాస్ విశ్వక్ గారు ఒకసారి మీ మాటలో Giri Giri song launch, Giri Giri song launch.
Giri Giri song launch by my Balayya garu.
Yes.